ఇది?
గేమ్ చేంజర్ 250.
250 రైట్. క్రమశిక్షణలో ఉండు. ఇది ఎంత?
రిమ్జిమ్ 330.
మూడు సమతా సిల్క్ అనల్లా. ఓకేనా? కదా ఇట్లా. ఇది?
బ్లాక్ బస్టర్ 4.
చెంగిళ్ళ క్లాత్ అనల్లా. క్రమశిక్షణ లేవే నువ్వు. క్రమశిక్షణలో వ్యాపారం చెయ్యి, తెలుసు కదా? అక్క చెల్లెమ్మలకు నేను చెప్పింది మాత్రమే చెప్పాలి నువ్వు. నీ స్టైల్లో నువ్వు చెప్పకూడదు. అబ్బా, ఇదేంత కరెంట్ కొట్టినట్టు మొత్తం ఉంది.
రీకో పట్టు.
ఈ రీకో పట్టు ఉంది రా స్వామి. అక్క చెల్లెమ్మలు, ఈ రీకో పట్టు అనేది ఒక పట్టు ఉంది చూడు.
సమతా
అక్క చెల్లెమ్మలు పట్టు పట్టు అమ్మని దీన్ని సంపాదించుకుంటారు కుప్ప కుప్పలు. ఓన్లీ 330 రూపాయలకి సార్ రీకో పట్టు బంగారు, తెలుసు కదా?
మామూలు 380 ఇచ్చేది మనం.
నా చేతులు ఉలవలు అంటాను, నీకే చూసా ఇట్లా. అబ్బా చూడండి, మెత్త మెత్తని చీరలు. తీయను కవర్. క్వాలిటీ అయితే హెవీ హెవీగా ఉంటాయి ఇక్కడ రీకో పట్టు. కలర్ సెట్ కాంబినేషన్ సూపర్ గా ఉంటాయి ఇక్కడ. చూడండి, రీకో పట్టు ఇలా ఉంటది. లక్ష్మీ శారీ సెంటర్ లో రీకో పట్టు శారీస్ ఓన్లీ 300 రూపాయలు. బయట 750 రూపాయలు ఉంది, ఓకేనా? ఇదంతా రీకో పట్టే కదా ఇక్కడ. ఇది వచ్చి శాలిని. ఎంత లక్ష్మి శాలిని?
300.
300 రూపాయలకి ఏమొస్తుంది అక్క?
ఓకే.
ఓన్లీ లక్ష్మి ఆఫర్ వేస్తా ఉంది. తెలంగాణ, రాయలసీమ, కర్ణాటక, తమిళనాడు దడదడాల అలా ఉంటాయి ఆఫర్లు, ఓకేనా అక్క? అక్కోళ్ళకి గట్టిగా నమస్తే పెట్టు.
నమస్తే వదినమ్మలు.
నమస్తే కో ఉంటా.